Madam Suresh madam, Big T V ఇక్కడ madam. Y S Vimalamma, Y S sister Y S Vimala విమలమ్మతోని మీకు ఎలాంటి రిలేషన్ ఉంది? ఆ గతంలో మద్దతు కానీ మీకు తెలపడం ఏమైనా చేసిందా? ఇప్పుడు ఎలాంటి రిలేషన్ ఉంది మేడం?
విమలమ్మ గారు విమలమ్మ గారు ఒకానొక అక్క కానీ చెల్లి కానీ, depending on who it is, ఐదు త అబ్బాయిలు ఒక అమ్మాయి, గారాబంగా పెంచారు. అన్నదమ్ములందరూ అతి గారాబంగా చూసుకున్నారు. ఒక ఈగ కూడా వాడినేయలేదు. ఆమె గురించి ఏదన్నా చెడుగా మాట్లాడాలంటే చనిపోయిన వివేకానంద రెడ్డి, రాజశేఖర రెడ్డి బాధపడతారని చెప్పి మాట్లాడకూడదు అనుకున్నాను. ఎందుకంటే అంత బాగా చూసుకున్నారు. ఇంట్లో అందరూ గౌరవం ఇచ్చే మనిషి. ఎందుకు? ప్రైమర్లీ ఒకతే అమ్మాయి, ఒకతే అమ్మాయి చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకుంది. సో జాగ్రత్తగా చూసుకున్నారు. కొన్ని అంశాలు నిన్న మీటింగ్లో మెన్షన్ చేసింది. I think మొత్తం ఆ ఇంటర్వ్యూ ఇరవై నిమిషాలు అనుకుంటా. దాంట్లోనే ఎన్ని కాంట్రడిక్షన్స్, ఎన్ని అబద్ధాలు ఉన్నాయో మీకే తెలుస్తుంది. అన్న చనిపోయాడు, హత్య చేయబడ్డాడు. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే తన దగ్గర అది సిబిఐకి ఇవ్వాల్సిన బాధ్యత తనది. మరి ఎందుకు ఇవ్వట్లేదో నాకు తెలియదు. That's right thing to do. నీ దగ్గర ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే అది పోయి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి ఇవ్వాలి. అంటున్నారు. నా ప్రేమ కంటే తన ప్రేమ మా నా వాళ్ళ అన్న మీద ఎక్కువ ఉందంట. దానికి ఏమైనా మెషర్మెంట్ ఉంటుందా? I don't know. Rajasekhara Reddy గారు బ్రతికుంటే నేను కొన్ని నోట్స్ రాసుకుని క్వశ్చన్స్ పాయింట్స్ రేస్ చేసినట్టు నేను యాక్చువల్గా ప్రొద్దున కూర్చొని రాశాను. అమ్మాయిల్ని బయటకు తెచ్చేవాళ్ళు కాదు అంటున్నారు. I'm a professional. ఇన్ని సంవత్సరాలుగా మీకెవరు నేను ఏ పలాని మనిషి ఉన్నాననే తెలియదు. ఇప్పుడు రావాల్సిన పరిస్థితి వచ్చింది నాకు.
మేడం, మీరు గుండెపోటును హత్య అని.
Let me come let me complete let me complete. ఇప్పుడు నాకు రావాల్సిన పరిస్థితి వచ్చింది. నేను కోరి వచ్చేసే పని కాదు. ఈ సిచ్యుయేషన్ వచ్చింది, ఈ ట్రబుల్ వచ్చింది. I'm facing the situation. వెనకాడట్లేదు. జరిగింది కాబట్టి పారిపోవట్లేదు. Situation is there in front of me. ఏం చేయాలనో చేస్తున్నాను ఈ సిచ్యుయేషన్కి. షర్మిల గారి గురించి అంటున్నారు. ఇవే రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఆడపిల్లల్ని ఇట్లా బయటకు రానియరు అని చెప్పేసి నేను అడుగుతున్నాను. అండ్ అదే ఇంటర్వ్యూలో అనింది, పాదయాత్ర టైంలో తనే షర్మిలని ఎంపీగా కంటెస్ట్ చేయాలి అని రికమెండ్ చేశాను అని. ఒక పక్కన అంటున్నారు తనకి ఎక్స్పీరియన్స్ లేదు, లీడర్షిప్ క్వాలిటీస్ లేదు అని మొదలుపెట్టారు. లాస్ట్లో ఏమో తన క్వాలిటీస్ గురించి చూసి, తనలో ఉన్న క్వాలిటీస్ని అప్రిషియేట్ చేసి, రెస్పెక్ట్ చూసి ఎంపీగా కంటెస్ట్ చేయించాలి అని జగన్ గారికి ప్రపోజ్ చేశారని తనే అంటున్నారు. మరి ఏది నిజము? You have to decide what you're standing for. మీరు చెప్పే దాంట్లో మీకే నమ్మకం లేకుంటే ఇంకొకరిని ఏమంటారు? ఇంకా ఏమన్నారు?
షర్మిల మీరు కొంగు పట్టుకొని న్యాయం చేయండి అని అడగడం కూడా
షర్మిల గారు షర్మిల గారు ఇప్పుడు వస్తున్నారు, ఇప్పుడు తన మీద కంప్లైంట్ చేస్తున్నారు ఇప్పుడు వచ్చారని చెప్పి. మరి మూడు వేల రెండు వందల కిలోమీటర్లు తిరిగినప్పుడు మీకు ఇది గుర్తు రాలేదా? రాజశేఖర రెడ్డి గారు తనని బయటకు రానివ్వరు అని ఇప్పుడు గుర్తొచ్చిందా? ఎలక్షన్లలో ఇంతకు ముందు క్యాంపెయిన్ చేసినప్పుడు గుర్తు రాలేదా? ఇప్పుడే గుర్తొచ్చారా? ఇది అండ్ మా నాన్నమ్మ, మేము జేజీ అని పిలుస్తాము, రాజారెడ్డి గారు చనిపోయినప్పుడు క్షమించాలి అన్నారు. Yes, that's the right thing to do. నేను ఇప్పుడేమి నేను ఎవరిని క్షమించాలి? చేసిన వాళ్ళనా, చేయించిన వాళ్ళనా? తనేమో చేసిన వాళ్ళు ఒప్పుకుంటున్నారు అన్నారు. మరి తను క్షమిస్తుందా చేసిన వాళ్ళని? చేయించిన వాళ్ళని మాత్రమే క్షమించాలనా? I mean ఏంటి డిస్పారిటీ? చెప్పే దాంట్లో కొంచెం లాజిక్ ఉండాలి. అండ్ క్షమించేదానికి నేనెవరిని? ఓకే, ఈరోజు నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయేశారని పేపర్లో వచ్చింది, రైట్?
Does the chief minister have a right to pardon the person who did it? Jaganmohan రెడ్డికి ఇండివిజువల్గా does he have a right? A crime is against the state. ఇది లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్. నేనెవరిని క్షమించడానికి? నా అది నా పర్సనల్ ఇష్యూ. నేను క్షమించడమా రివెంజ్ తీసుకోవడమా అది నా పర్సనల్ ఇష్యూ. ఇది లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్, శాంతి భద్రతకు సంబంధించింది. I would like to tell her, thou shall not take the name of your God in vain. Exodus twenty-seven. Thou shall not take the name of your, the God your Lord your God in vain. తెలుగులో చదువుతాను. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నచ్చురింపకూడదు. యెహోవా తన నామమును వ్యర్థముగా నుచ్చువారు వ్యర్థముగా నచురింపు వానిని నిర్దోషి ఎంచడు. That is blasphemy. You should not take the name of your Lord in God in vain. ఎంతసేపు ఓకే నీకు భక్తి ఉండొచ్చు, go ahead, I have no issues with that. But what you're doing is it's a shame to the God you're professing. It's a shame to Christianity. It's a shame to the church. It's a sin. పాపం, ఇది పాపం. పాపం గురించి మాట్లాడేదానికి, పాపం జరిగితే వదిలేయడం తప్పు. నేను tdp లో జాయిన్ అయ్యానంట. మా ఈరోజు కూడా చెప్తున్నాను, ఎవరితో మాట్లాడాల్సిన అవసరం వస్తే వాళ్ళతో మాట్లాడతాను, including Y S Jaganmohan Reddy. I try to talk to him. ఎన్నిసార్లు అప మాట్లాడాను, కొన్నిసార్లు తర్వాత మాట్లాడదామంటే అపాయింట్మెంట్స్ కూడా ఇవ్వని పరిస్థితికి వెళ్ళింది. ఈ రోజు కూడా tdp వాళ్ళతో మాట్లాడతాను, ysrcp వాళ్ళతో మాట్లాడతాను. Every person that is there in, I have no bars. I can talk to anybody I want to. I am a human being. Who are you to say that I should not talk to anybody? Anybody who is in a position to make a difference. That position is important, not the person. నువ్వు if you నీకు ఒక పదవి ఉంటే, ఆ పదవిలో నీకు ఒక డిసిషన్ మేకింగ్ కెపాసిటీ ఉంటే నీతో మాట్లాడడానికి నేను రెడీ. చీఫ్ మినిస్టర్గా నేను నీకు అపాయింట్మెంట్ అడిగాను. ఇన్ఫ్యాక్ట్ రిటర్న్ అఫీషియల్గా లెటర్స్ కూడా రాశాను, రెస్పాన్స్ లేదు.
నిజం తెలియాలి.
గారు ఎవిడెన్స్ సిబిఐ చెప్తుంది, నేను కాదు. ఈ ఎవిడెన్స్ నా దగ్గర లేకుండా లేదు, సిబిఐ ఇచ్చింది. ఇంత ఎవిడెన్స్ పెట్టుకొని మీ అంతగా ప్రేమించిన మీ అన్నగారి గురించి పట్టించుకోకుండా నిర్ సిబిఐ చెప్ నిందితుడు అని చెప్తున్నారు, నేను కాదు, సిబిఐ నిందితుడు అని చెప్తున్నారు. వాళ్ళ ప్రక్కన పక్కన కూర్చొని ఒత్తాసు పలకడం మీ ప్రేమను చాలా బాగా చూపిస్తుందండి విమలమ్మ గారు. I rest my case.
Madam
I think he's be
madam మేము శాంతి భద్రతల కోసం గుండెపోటును హత్య అని చెప్పడం క్రైమ్ అయినప్పుడు సంఘటనా స్థలంలో ఉన్నటువంటి ఎవరైతే చనిపోయినటువంటి వ్యక్తి వివేకానంద రెడ్డి రాసిన లెటర్ను ఒక డ్రైవర్ని కాపాడడం కోసం దాచానని చెప్పడం క్రైమ్ కాదా?
It is a crime.
మీరు ఎందుకు దాచారు ఆ లెటర్ని?
It is a crime. Yes, it is a crime. And whatever punishment for that will be given and will be obliged. It is a crime. అది చేశారు అని ఒప్పుకున్నారు, దానికి పనిష్మెంట్ ఏదైనా ఉంటే రాజశేఖర రెడ్డి గారు will take on that punishment.
Vivekananda Reddy P A Krishna Reddy గారు క్లియర్ గా మీ భర్త రాజశేఖర రెడ్డి పైన ఆరోపణ చేస్తా ఉన్నారు, ఆధారాలు చూపుతున్నారు.
Next question is here. Next question is here.
ఆ కేసు నుంచి తప్పించుకోవడానికి మీరు ఇతరుల పైన ఆధార్ మీరు అన్ని అభాండాలు వేస్తున్నారా?
నేను ఆ బండలు ఇస్తున్నానా, సిబిఐ చెప్తున్నారా?
పిఏ కృష్ణారెడ్డి స్టేట్మెంట్ లో చాలా స్పష్టంగా సిబిఐకి ఆయన బయట ఎవిడెన్స్ చూపించడం జరిగింది. దస్తగిరి వన్ సిక్స్టీ ఫోర్ లో కూడా చాలా క్లియర్ గా తలుపు ఎర్రగంగిరెడ్డి తీస్తేనే లోపలికి వెళ్ళారు, కానీ అక్కడ ఉన్నటువంటి క్లూస్ టీమ్ చాలా క్లియర్ గా తలుపు పగిలిపోయి ఉన్నాయి, లాక్స్ తర్వాత మీరు వాటిని రిపేర్ చేపించారు. దానికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి.
ప్లీజ్ ఎవిడెన్స్ ఏదో నాకు చూపించండి and please share it to the C B I. Thank you. Please share it to the C B I. Yes sir.
Madam, you are pointing,
Krishna Reddy విషయం చెప్పండి ఒకసారి. రాజశేఖర రెడ్డి పైన ఆరోపణ చేస్తున్నారు కదా, అదే పిఏ కృష్ణారెడ్డి.
ఆ సిబిఐకి షేర్ చేయమని చెప్పండి. ఆ C B I to name him the accused.
madam, you are pointing fingers at Avinash Reddy.
Yes,
So what do you think is the motive for him to go to such, such an extent?
in the mic.
You're pointing fingers at Avinash Reddy, and what do you think is the motive for him to go to such an extent? Is it political or personal? And uh, in
Avinash Reddy motive to do this is a question.
Again, motive ఏదైనా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మనిషి చెప్తే తప్ప కన్ఫర్మ్డ్గా ఎవరికి తెలియదు. Nobody will know what the true motive is until the person who actually did it tells you. Based on the circumstances, we can come up with explanation as to this is possible motive. Okay. Now, Y S Vivekananda Reddy is a tall person, huge shoes to fill in. He is supporting Sharmila. They don't want that. He's been trying to promote Sharmila, they don't want it. If he was there, even after the elections, it would have been a problem because he will be still promoting Sharmila. They need to put a stop to that. One. Two, locally, whatever you do, it again goes back to the local politics of who is the better person. Now, if somebody is extremely good at whatever they do, it's very difficult to reach up to that level. You develop a jealousy. నేను ఏం చేసినా, ఎంత కష్టపడినా అంత మంచి మనిషిలాగా తయారు కాకుంటే గన ఆ ఈర్ష్య ఉంటే ఈర్ష్య ఎంత చే ఎంతవరకు దారితీస్తుంది? ఇఫ్ లోకల్గా టు the extent that ఆ ఎలక్షన్స్ ట్వంటీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు కూడా తను సొంతంగా క్యాంపెయిన్ చేసుకోలేని పరిస్థితి. ఎందుకంటే మిగిలిన లైక్ ఎగ్జాంపుల్ జమ్మలమడుగు చాలా డిఫికల్ట్ కాన్స్టిట్యూయన్సీ అని చెప్పి వివేకానంద రెడ్డి గారికి అప్పచెప్పారు, you have to take care of this because ఇది కష్టమైన ప్లేస్ అని చెప్పి. అట్లా డిఫికల్ట్ ఏరియాస్ అని he would handle it. Avinash needs to grow taller than Vivekananda Reddy, and Vivekananda Reddy is not slowing down how much ever you try to slow him down. Slow చేయడానికి ట్రై చేస్తుంటే he's becoming more and more stronger, not just in the district but in the state. I had showed that, shown that evidence in the last session. I can share that information with you at a later point. He is becoming stronger not just in the district but in the state level. So ఎంత ట్రై చేసినా కానీ you're not able to stop this person. He's getting bigger and bigger. Now ఎంతని అందుకుంటావు? Easier is eliminate him because that way తర్వాత షర్మిలతో కూడా డీల్ చేయడం ఈజీ అవుతుంది.
మేడం, మీరు సిబిఐ దర్యాప్తు విషయంలో ఒత్తిడి ఉంది అని చెప్పి మీరు ఇంతకుముందు ఆరోపించారు. ఒత్తిడి కేంద్రం నుంచి ఉందా? ఒకవేళ కేంద్రం నుంచి కనుక ఒత్తిడి ఉండి సిబిఐ విచారణకు ఆగిపోయిందని మనం అనుకుంటే, ఇప్పుడు జగన్ ఓడించడానికి chandrababu, pawan kalyan, modi వీళ్ళందరూ ఏకమైనారు కదా. ఇప్పుడు మీరు ఏమన్నా కేంద్రాన్ని కొడితే ఖచ్చితంగా వీళ్ళని కేసు దర్యాప్తు ముందరై జగన్కి కూడా, ఆ తర్వాత అవినాష్ రెడ్డి సపోర్ట్ చేస్తున్న జగన్, ఆ తర్వాత అవినాష్ రెడ్డి కూడా ఈ టైంలో లోపలేయచ్చు కదా మేడం. మీరు మీ అభిప్రాయం ఏమంటారు దాని మీద?
మీకందరికీ ఇక్కడ పాలిటిక్స్ నాకంటే చాలా బాగా తెలుసు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, bjp గారికి, bjpకి పర్టికులర్గా టాప్ టూ పీపుల్కి ఉన్న అవినాభావ సంబంధం గురించి నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఎక్కడ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ సాల్వ్ చేయడానికి ఉన్నారు.
ఇప్పుడు ఆయనను ఓడగొట్టడానికే కదా మేడం కూటమితో కలిశాడు, chandrababu తో modi కలిశారు కదా ఇప్పుడు ఈ టైంలో. మీరు జగన్కి modi కి ఉన్న సంబంధం మీరు చెప్తున్నారు పాలిటిక్స్లో.
Let us see.
ఇప్పుడు జగన్ ఓడగొట్టడానికే కదా ఆ chandrababu pawan kalyanతో modi గారు కలిశారు, జత కలిశారు. సో వారి మధ్యలో సంబంధాలు దెబ్బతిన్నాయి అంటారు.
I'm hoping so. అందుకే this election becomes important, because ఆ డిపెండెన్స్ అనేది లేకుంటే hopefully T D P should get stronger than Y C P for the dependence of Modi to go away from Y C P.
Madam, Viveka Viveka murder జరిగే ముందు Yeah అతని ఫైనాన్షియల్ కండిషన్ ఎలా ఉండింది మ్యామ్?
Arpita, yeah.
అంటే అతని చెక్ పవర్ మీరు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? అతని క్రెడిట్ హిస్టరీ బ్యాడ్గా ఉంది, అందుకే తీసుకున్నామని చెప్పేసి మీరు సిబిఐ స్టేట్మెంట్లో చెప్పారు.
There are multiple.
So అతనికి ఉన్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏంటి? పులివెందుల్లో కూడా చాలా మందికి అతడు అప్పులు ఉన్నాడని చెప్పేసి అంటున్నారు. సో దాని మీద ఏం చెప్తారు?
Okay, అప్పుల గురించి చెప్తాను. వైఎస్ రాజారెడ్డి ఫ్యామిలీ నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అప్పులు లేని రోజు నాకు గుర్తులేదు. ఓకే, ఎందుకంటే వచ్చిందంతా ఇచ్చేది అలవాటే. సో అప్పుల్లో ఉన్నాడా అంటే ఉన్నాడు. ఇన్ఫాక్ట్ ఆ లిస్ట్లో చూస్తే, నా వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు లిస్ట్లో చూస్తే అప్పులు కాదు, అప్పులు లేకుండా ఎంత ఎంత ఎవరికొరికి ఇవ్వాలని అనుకుంటున్నాడో అప్పులు కాదు. లిస్ట్లో చూస్తే ఈ గుడికి ఐదు లక్షలు, ఈ గుడికి ఐదు లక్షలు ఇవ్వాలని రాసి పెట్టుకుని ఉన్నాడు. అది అప్పులు కాదు. ఈ చర్చికి ఐదు లక్షలు ఒక లిస్ట్ చేసి పెట్టుకున్నాడు. సో ఎస్, లిస్ట్ చాలా పెద్దగా ఉంది. అన్ని అప్పులు అన్ని అప్పులు కాదు, ఉన్నా లేకున్నా కానీ ఇచ్చే అలవాటు. ఓకే, ఎస్, అకౌంటింగ్ సరిగ్గా చేసుకోకుండా he had a bad credit history, so credit card కూడా రాకుండా ఉంది. సో కొంచెం చేంజెస్ చేశాము. అండ్ ఆల్సో ఎలక్ట్రానిక్ బ్యాంకింగ్ కోసం అని చెప్పి we had to make certain changes in the company financials, not his personal financials.
ఇంకో క్వశ్చన్ మ్యామ్, టూ థౌజండ్ నైన్టీన్లో వివేకానంద గారి మర్డర్ జరిగింది, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో భాస్కర్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు. సో అప్పటి నుండి మీరు భాస్కర్ రెడ్డి గారి ఫ్యామిలీని కలవలేదా? అసలు అటాచ్మెంట్స్ ఏం లేవా మీకు? ఒకవేళ డిస్కషన్ జరిగి ఉంటే ఏ తరహా డిస్కషన్ జరిగింది? వివేకానంద గారి మర్డర్ గురించి ఏమైనా డిస్కషన్ చేశారా భాస్కర్ రెడ్డి ఫ్యామిలీతో? ఎందుకంటే అరెస్ట్కి దాదాపు ఫోర్ ఇయర్స్ తర్వాత ఆయన అరెస్ట్ చేశారు.
నేను I went Bhaskar Reddy గారు హౌస్ వన్స్.
ఇప్పుడున్న ఇంట్లో. Once in my life time ఆ ఇంట్లోకి ఎంటర్ అయింది. అక్కడికి వెళ్ళేటప్పుడు ఇన్ఫ్యాక్ట్ భాస్కర్ రెడ్డి గారు, మనోహర్ రెడ్డి అడిగాను మనుషుల్ని, లైక్ ఎక్కడుందమ్మా వాళ్ళ ఇల్లు, నేను పోయి కలుస్తాను అని. సో అంత క్లో I mean రోజు పోయే పలకరించే మ- అలవాటు ఎవరికి లేదు. సో కలిసాను, ఎస్, ఒకసారి కలిసాను.
ఆఫ్టర్ మర్డరా మ్యామ్?
ఎస్.
అంటే దీని గురించి డిస్కషన్ ఏమన్నా జరిగిందా?
దీని గురించి అడగడానికి వెళ్తే లోకల్ పోలీస్ టైంలో అది తప్పుదారి పడుతున్నారమ్మా అని చెప్పారు. అంటే సరే దండం బాబు అని చెప్పి బయటకు వచ్చాను.
మేడం, వివేకా హత్య కేసులో మొదటగా వైఎస్ జగన్నే హైకోర్టుకు వెళ్ళాడు సిబిఐతో విచారణ జరిపించాలని. అయితే ఈ విషయాన్ని మీ మీ నాలెడ్జ్లో ఉందా కోర్టుకు వెళ్ళినప్పుడు? Point number one. Point number Viveka హత్య కేసు సిబిఐ ద్వారా విచారణ జరిపించాలని జగన్ పిటిషన్ దాఖలు చేశాడు.
సరే, repeat it.
ఈ పాయింట్ మీ నాలెడ్జ్లో ఉందా? పాయింట్ నెంబర్ టూ ఏంటంటే, అధికారంలోకి వచ్చిన తర్వాత పిటిషన్ విత్డ్రా చేసుకున్నాడు, అంటే సిబిఐ ద్వారా విచారణ అనేది వెనక్కి తీసుకున్నాడు. ఈ అంశానికి సంబంధించి చర్చకు వచ్చిందా మీ జగన్తో కానీ మీ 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 ఇద్దరి మధ్య ఏమైనా చర్చకు వచ్చిందా?
W P three nine four four, W P three nine four five of two thousand nineteen A P High Court, రెండు పెటిషన్స్ ఒకే రోజు ఫైల్ అయినాయి. One by Y S Jaganmohan Reddy, one by Y S Soubhagyamma. Both were filed by their team because they felt అప్పట్లో లోకల్ స్టాండింగ్ సౌభాగ్యమ్మ గారు కానీ నేను గారు నేను కానీ చేస్తే బెటర్ అని చెప్పి వాళ్ళే చెప్పి వాళ్ళు they had us do this. Yes, అప్పట్లో అండర్ their influence వాళ్ళ లాయర్స్ చేతే చేశారు. Subsequently June third twenty nineteen, after the elections, June third or fourth twenty nineteen, Jaganmohan Reddy గారిని కలవడం జరిగింది. అది ఆ కేసు పెండింగ్ ఉంది కదా, అది ప్రొసీడ్ అవుదాం దానికి ముందుకే అంటే, వద్దమ్మా, చిన్న నుంచి అని ఇంత దారుణంగా చేసిన వాళ్ళని ఆ, నేను కనుక్కోకుంటే నాకు అవమానం అవుతుంది, ఇది ఎట్లయినా చేస్తాము, rest assured, don't worry.
Madam, మీ మేనత్త ఉంది కదా విమలమ్మ, ఆమె ఏమంటుందంటే అడిగినా.